హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి బయటకైతే వెళ్ళాను. ఈ వీడియో వచ్చేసి దగ్గర దగ్గర 10 డేస్ అవుతుందండి. ఇంకా పొద్దున్న వచ్చి సాయంత్రం దాకా ఉండే వాటికి ఫేస్ అయితే అలా తయారైపోయింది. అసలు రాగానే వీడియో అయితే చేశాను. ఇదిగోండి జామెంట్రీ బాక్స్ అందరూ తెలిసిందే కదా, ఇంకా దీంట్లో ఏం చూపిస్తామనండి. ఇదైతే తీసుకున్నాము. ఇది వచ్చేసి 75-80 రూపీస్ దా పడిందండి. వన్ టౌన్ కదా, కొంచెం కాస్ట్ అయితే తక్కువే ఉంటాయి అక్కడ విజయవాడలో వన్ టౌన్లో అయితే తీసుకో. ఇంకా బాక్స్ అండి, లంచ్ బాక్స్. పండుకైతే ఇట్లా 2 బాక్స్ ఉన్నది తెమ్మన్నాడు, ఇట్లా భోజనం అయితే పట్టుకెళ్తాకని చెప్పేసి. ఇంక ఇవైతే తీసుకున్నానండి. ఇది వచ్చేసేసి 300 దా పడిందండి బాక్స్ వచ్చేసేసి. చాలా బాగుంది, మంచి స్టీల్, బరువుగా కూడా ఉందండి, మంచిగా ఉంది, బాగుంది. ఇంకా ఒకటికి 2 షాపులు తిరిగి మరీ తీసుకున్నామండి. ఈ బాక్స్ వచ్చేసేసి క్యారేజీ బాక్స్ స్కూల్కి అయితే. హాట్ బాక్స్లో పెడుతున్నాం కానీ హాట్ బాక్స్ ఏమవుతుందంటే తుప్పు వచ్చేస్తుందండి. మరి ఎందుకు స్టీల్ మంచిది కాకో ఏమో కానీ ఇక తుప్పు వచ్చిన బాక్స్లో పెట్టాలంటే పెట్టబుద్ధి కాక ఇంక ఇలా అయితే తీసుకున్నాను. దీంట్లో వచ్చేసేసి కర్రీకి సపరేట్ వేరే గిన్నె కూడా వచ్చిందండి. ఇదిగోండి, ఇది కర్రీ వేసుకోవడానికి గిన్నె వేరేగా, కూరకి ఇలా పెట్టేసుకొని బాక్స్ మూత పెట్టుకోవటమే అండి. ఇంక ఇది వచ్చేసి పెరుగన్నంకి ఇలా. ఈ బాక్స్ అయితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. 300 దా పడింది.
350 rupees.
ఏంటి పండు? ఇదిగోండి ఇలా తీసి పెట్టేసి పక్కన పెట్టేసి. ఇంకా బుక్స్ అండి, ఇవి వచ్చేసి పండు కోసం అని చెప్పేసి గైడ్స్ అయితే తీసుకున్నాం, పిఎస్ ఎన్ఎస్ గైడ్స్. ఇంకా వాడు తెమ్మని చెప్పాడు, వన్ టౌన్లో దొరుకుతాయేమో అని చెప్పేసి ఇలా అయితే తీసుకున్నాము గైడ్స్ అయితే. ఇంకా పిఎస్ ఎన్ఎస్ 2 గైడ్లు, ఇవి కూడా ఎంతో
PS వెనకాల
ఇదిగో తీసుకో. నచ్చినాయా బుక్స్ చెప్పు.
ఇదిగోండి. కానీ అన్న సెమ్ చూడలేదండి.
ఇంకా ఏంటి చెప్పు. పండు కోసం ప్రాజెక్ట్ వర్క్ కోసం అని చెప్పేసి గ్లేటర్స్ తీసుకొచ్చాము.
గ్రేటెస్ట్
కలర్ పెన్స్ అండి అవి. అవి వచ్చేసి 10 పెన్నులు ఉంటాయి, 100 రూపీస్ బయట షాపులో అయితే. ఇంకా వన్ టౌన్లో కాబట్టి 80 రూపీస్కి అయితే ఇచ్చారు. ఇంకా వన్ టౌన్ వెళ్ళామంటే అయ్యే ఇంట్లో కావాల్సినవి కూడా తెచ్చుకుంటాం. ఇవి వచ్చేసి చాక్ పీసులు, ఇవి ఇట్లా చాలా ఉన్నాయండి. 20 రూపీస్ ఇవి వచ్చేసేసి చాక్ పీసులు అయితే.
10 రూపీస్
10 రూపీస్ కాదు 20. కానీ చాలా ఉన్నాయండి చాక్ పీసులు కూడా.
అండి. నేను ఒక 3 తీసుకున్నానండి.
తీసుకుందు తర్వాత అక్కడ పెట్టు, అక్కడ చూడు.
ఇంకా షర్ట్ అండి, పండు కోసం అని చెప్పేసి కలర్ అయితే బాగుందని చెప్పేసి తీసుకున్నాను షర్ట్ ఒకటి. వన్ టౌన్లో కాదులేండి, ఇది వచ్చేసి ట్రెండ్స్లో తీసుకున్నాను. షర్ట్ అయితే కలర్ అయితే మీకు వీడియోలో ఎలా కనబడుతుందో ఏమో కానీ ఇక్కడైతే బాగుంది. ఇది వచ్చేసి పండు కోసం తీసుకున్నామండి. షర్ట్ అయితే బాగుందని చెప్పేసి కలర్ అయితే వీడియో కట్ట కనబడుతుందేమో కానీ కలర్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇది వచ్చేసి షర్ట్ వచ్చేసి ఇప్పుడు ఆషాఢం కదండి, డిస్కౌంట్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి షర్టు ఎంత పడిందంటే 1045 పడిందండి. ఇది వచ్చేసి నాకు 630కి అట్లా వచ్చింది షర్ట్ అయితే. బాగుంది టీ షర్ట్, చాలా అంటే చాలా బాగుందండి. కొన్ని సరుకులు కూడా తెచ్చుకున్నామండి ఇంట్లో కావాల్సి వచ్చేసేసి. ఇవి వచ్చేసి రేగు వడియాలండి. రేగు వడియాలు ఎవరైనా తినుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం రేగు వడియాలు. ఇట్లా అయితే తెచ్చుకున్నాను అనమాట రేగు వడియాలు. చూడండి ఎంత బాగుంటాయోను రేగు వడియం అయితే. చక్కగా పుల్ల పుల్లగా, కారం కారంగా, ఉప్పు ఉప్పుగా చాలా బాగుంటాయండి రేగు వడియాలు. నాకైతే ఫేవరెట్ అండి ఇవి అయితే, చాలా ఇష్టం అసలు. ఇవి తెచ్చుకున్నాను. ఇంకా దేవుడి దగ్గర కొన్ని వస్తువులు అయితే తీసుకున్నామండి. ఇది వచ్చేసి కర్పూరం బిళ్ళలు, ఇంకా ఒత్తులండి, మర్చిపోతున్నాను ఒత్తులు. ఇవి వచ్చేసేసి ఇక దేవుడి సామాన్ అండి. మా అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర దేవుడి సామాన్ అయితే తీసుకున్నాము వాళ్ళకి. మాకు కాదులేండి, మా అత్తగారు వాళ్ళ ఇంటి కాడ దేవుడి సామాను అక్కడికని తీసుకున్నాను అనమాట. దేవుడి సామాను ఇప్పుడైతే కింద పెట్టి చూపిస్తాను, తర్వాత చూపిస్తాను దేవుడి సామాన్ అయితే. ఇంకా తోటకూర, ఇంకా ఇయర్ బడ్స్, ఇంకా చిన్న చిన్న ఇంట్లో కావాల్సిన చిన్న చిన్న వస్తువులండి. ఇవి వచ్చేసి బొబ్బర్లు ఉడకబెట్టుకొని తాలింపు వేసుకుంటే చాలా బాగుంటాయండి ఈ బొబ్బర్లు అయితే. ఎవరైనా తినుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చాలా ఇష్టము. కర్రీస్లో కూడా వేసుకోవచ్చు మనం. కొంచెం గ్రేవీ కర్రీలు ఉంటాయి కదా, మసాలా వేసి వండుకునే గ్రేవీ కర్రీలు, వాటిలో కూడా వేసుకోవచ్చండి. ఇంక ఇవి వచ్చేసి వాక్కాయలండి. వాక్కాయలు చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇవి వచ్చేసి బఠానీలు. బఠానీలు కూడా తెచ్చుకున్నామండి. ఒక పావు కేజీ అయితే బఠానీలు తీసుకున్నాము. పండు ఎల్లంటి వచ్చినప్పుడు కొను కొను అంటాడు. ఎల్లంటి ఒక అబ్బాయి వస్తాడు, బండి అబ్బాయి. ఆ అబ్బాయి దగ్గర కొనమని గోల చేస్తాడు. ఇక అందుకని చెప్పేసేసి తీసుకున్నా.
ఇంక ఇవైతే పువ్వులు అండి. వచ్చేటప్పుడు కొన్ని పువ్వులు కూడా తెచ్చుకున్నాము వన్ టౌన్ నుంచి అయితే. ఈ ప్యాకెట్ వచ్చేసి 10 రూపాయలండి. ఇంకా చక్రాల గిద్దలండి. ఇంక ఈ చక్రాల గిద్దలు. ఇంకా తోటకూర అయితే పొయ్యి తోటకూర మాకు దొరకట్లేదండి. ఇంకా వన్ టౌన్లో ఎట్టైనా విజయవాడ వెళ్ళాం కదా, ఇంకా తోటకూర అయితే తీసుకొచ్చుకున్నాము. మీకు ఇప్పుడు దేవుడి సామాన్ చూపిస్తా అండి. ఇవైతే తీసుకున్నామండి. వన్ టౌన్ వెళ్ళాం కదా, ఈ పూజా వస్తువులు అయితే తీసుకున్నాము. నాకైతే ఈ సాంబ్రాణి కడ్డీలు పెట్టేది బాగుంది. ఇంకా ఈ దీపం కుందీలు కూడా తీసుకున్నాము. ఇది వచ్చేసేసి కుబేర దీపం అంటండి. అయితే అన్నీ చిన్న సైజే తీసుకున్నాము, ఎందుకంటే వాళ్ళు పెద్ద వయసు కదండి, ఓ హెవీగా తీసుకున్న వాళ్ళు తోముకొని తర్వాత పూజ చేసుకోవడం అనేది కష్టం అని చెప్పేసి అన్నీ సింపుల్గా చిన్నగా అయితే తీసుకున్నాను. ఇంకా ఇవైతే మొత్తం మా ఊర్లోకి కాజకండి ఈ పూజా సామాను. పండు అయితే గంట కొడతా ఉన్నాడు, మోగిస్తున్నాడు. ఇదిగోండి వెర్జాజ్ పూలు అయితే ఇచ్చిలిపోయినాయి. లేట్ అయిపోయింది కదండి ఈవినింగ్ అయితే మేము వచ్చేపాటికి. ఇంకా తీసుకొచ్చేపాటికి లేట్ అయిపోయేపాటికి ఇచ్చిలిపోయినాయి పూలు అయితే. ఇట్లా ఫ్లవర్స్ ఇప్పుడు వీటినే మాల కట్టుకోవాలి మేము. ఇవి వచ్చేసి వాక్కాయలండి. వాక్కాయలు కూడా అక్కడ కనిపించేపాటికి తీసుకున్నాము. మేమైతే ఎక్కువ వాక్కాయలు అయితే వాడతాము, కనిపిస్తే మటుకు తప్పనిసరిగా తీసుకుంటాము. ఇది వచ్చేసేసి పప్పులో వేసుకోవచ్చు, ఇంకా పచ్చడి కూడా చేసుకోవచ్చు. మనం నిలవ పచ్చడి కూడా ఒక నెల వరకు నిలవ ఉంటుందండి మనం ఈ వాక్కాయలతో పచ్చడి పట్టుకుంటే. మీకు ఎలా చేయాలనేది నేను చూపిస్తాను, అయినా వీడియోస్లో కూడా ఉందండి. ఏదో అలా సరదాగా వెళ్ళి ఇంకా ఇవైతే కొనుక్కొచ్చామండి. ఇదే అండి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.